నమస్తే, this is Doctor Priyanka Ansuri, M D general physician and lifestyle medicine specialist. Let's talk about empty calories. Food and డ్రింక్స్లో ఎటువంటి న్యూట్రియంట్ వాల్యూ లేని వాటిని ఎంప్టీ క్యాలరీస్ అంటాం. లైక్ ఆ sugars, sodas, alcohol, bakery items like chocolates, muffins, cakes, donuts, fruit juices ఇవన్నీ కూడాని. సో ఇవి ఎక్కువలో కన్జ్యూమ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే it lead to weight gain and nutrient deficiencies, vitamin deficiencies, protein deficiency ఇలాంటివన్నీ ఉండడం వల్ల వేరియస్ హెల్త్ అవుట్కమ్స్ అనేవి వస్తుంటాయి. సో ఏం చెయ్యాలి అంటే ఈ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో ఎంప్టీ క్యాలరీస్ని దాన్ని ఫ్రూట్స్తో, వెజిటబుల్స్తో, హోల్ ఫుడ్స్తో రీప్లేస్ చేయాలి. If you want to know more about empty calories, start checking the labels of the packaged foods for carbohydrate and fat content. So start making healthy choices.
మరిన్ని ఆరోగ్యకరమైన విషయాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎటువంటి హెల్త్ టిప్స్ కావాలో కమెంట్ చేయండి.